ஓம் கங்கணபீம் மகாழி நம ஆய சரஸ்வத்தியை நம கிரீமா ஓம் நமவய சிவா குருவை நம கிரீம் கிரீம் மகாக்கா நமோ நம நாம ஓம் நமோ மெதா தட்சிணாபத்தி மகியம் மெதாா் பிரஞ்சா பிரயச்சஸ்வ க்ளீங் கிருஷ்ணாய் கோபீச்சனபலுவாய்ஷரஞ்சுஷே நமோ நம ஆதித்தவிரோம் நமோ நம மாத பித்திருஷிபோ குருஜியோ நமோ நம கிரீம் மகாக்கலி நோம் நமக்கு యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి నేను ఫాలపరితి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతి ఈ రోజున మనమంతా కూడా తెలిసిపోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భాగంగా ఆంగ్ల సంవత్సరంలో శనీశ్వరు యొక్క కార్యకత్వాలు ఏ రకంగా ఉన్నాయి శనీశ్వరు ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాసులు వారికి ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు అనేది శనీశ్వరుడి యొక్క వీక్షణ దృష్టి బక్రగతి ఏ రకంగా ఉంటుంది ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా వివిధ రాశుల మీద ఈ రకంగా ఉంటుంది విశ్లేషణ చేయడం సంపూర్ణ జాతకం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గోచార చక్రవశాత్తులు అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా వివిధ గ్రహాల యొక్క స్థితి అయితే ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా కర్మ ఫల ఉండడం ప్రధానంగా ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క అర్ధాష్టమ శని ప్రభావం కానీ అష్టమ శని ప్రభావం కానీ ప్రధానంగా ఈ యొక్క ద్వాదశ స్థానంలో ఉంటే కనుక ఏడు శని ప్రభావం కానీ ఇవ్వడం జరుగుతుంది జన్మరాశిలో ఉంటే కనుక ఈ యొక్క జన్మదోషం అని చెప్పేసి ద్వితీయ స్థానము జన్మస్థానము ఏ స్థానంలో ఉంటే కనుక ఈ యొక్క శనీశ్వర ప్రభావం అంతా కూడా ఏది శని ప్రభావం అనేది ఉంటుంది తెలుసుకోవడం జరుగుతుంది కర్మ బలదాత ఎప్పుడైనా కానీ మానవాళికంతా అంతా కూడా పూర్వ జన్మలో చేసుకున్న ఫలితాలంతా కూడా అది పుణ్య ఫలితాలు అయితే కనుక రాజయోగాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటాయి విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది రాజ్యాధిపత్యం కావాలన్నా శనీశ్వరుడు అనుగ్రహం కావాలి ధనధాన్యాది సమృద్ధి కావాలి రాజయోగం సిద్ధించాలి రాజ్యాధిపత్యం కావాలి ఉన్నతమైన స్థితి కావాలంటే జీవితంలో ధర్మబద్ధమైన జీవితం జీవించాలంటే ప్రధానమైన గ్రహం అంతా కూడా శనీశ్వరణను చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే ధార్మిక జీవితం అంతా కూడా పుణ్యవంతమైన జీవితం జీవిస్తుంటారో వాళ్ళకంతా కూడా ధర్మ ఫలితాలు ఇచ్చే విధంగా పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా న్యాయప్రదంగా ఉండే జీవితం అంతా కూడా యువకరంగా ఉండే విధంగా శని అంతా కూడా న్యాయ నిర్ణయతగా ఉండి పుణ్య ఫలితాలు ఇచ్చే విధంగా మారుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే శనిశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాలు ఎవరైతే గనక దుష్కర్మాలు చేస్తే ఆ ఫలితాన్ని కూడా ఇక్కడే అనుభవించే విధంగా చేస్తారు ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు చేసుకుంటే గనక దైవ చింతన దైవభక్తి ఉంటే గనక వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని విపరీత రాజయోగాన్ని ఆనందమైన జీవితం ఇయ్యడానికి వంశాభివృద్ధికి కారణమవుతారు శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాత ఇచ్చే ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్య ఫలితాలు ఉంటాయి ఈ యొక్క శనీశ్వరుడు యొక్క మార్పు అనేది ప్రధానంగా చూసుకుంటే స్థిరంగా ఉంటుంది ఎక్కువ రెండున్నర సంవత్సరాల దాకా రాశి నుంచి రాశికి మారడం జరుగుతుంది స్థిరత్వంగా మందగమనుడు అని చెప్తారు ప్రధానంగా చూసుకుంటే నిదానంగా నడిచేవాడు ప్రధానంగా శని చరాయ నమ అంటే శనీశ్వరుడు అని చెప్పేసి అంటే గనక నిదానంగా నడిచేవాడు అని చెప్పేసి అని మందగమనుడు అంటారు అయితే శనీశ్వరుడు అంతా కూడా ప్రధానంగా ఛాయా మార్తాండ సంబోధుడుగా చెప్పడం జరుగుతుంది సూర్య భగవానుడి యొక్క పుత్రుడిగా న్యాయ నిరేత్తగా న్యాయ ధర్మ ప్రధానమైన జీవితం జీవించే విధంగా మానవాళికంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే విధంగా రాజయోగాన్ని ఇచ్చే విధంగా ఎటువంటి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాడు రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడు ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా కాలబైర్వ స్వామి ఇవ్వగాలేదు అందరూ కూడా ఈ యొక్క అష్టమి నవమి ఏకాదశి తిథుల్లో గాని దశమి తిథుల్లో గాని త్రయోదశి తిథుల్లో కానీ మాస శివరాత్రి రోజైనా కానీ అమావాస్య పౌర్ణమి వేలులో కూడా ప్రదోష కాలంలో ప్రధానంగా కాలంలో ఎవరైతే గనక కూష్మాండ దీపాన్ని తెల్ల గుమ్మడకైనంతా కూడా ఈ యొక్క గుమ్మడకాయ దీపం అంటారు దీన్నంతా కూడా కూష్మాండ దీపం అంటారు ఉప్పు దీపం అని చెప్పేసి అంటారు ఈ యొక్క రాళ్ళు ఉప్పినంతా కూడా తీసుకొని ఒక పళ్ళెంలో వేసుకొని దాని మీద ఒక తమలపాకులు పెట్టి ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల నువ్వు నూల దీపంతో వెలిగించడం దాని మీద నల్లనవ్వులు జల్లడం వల్ల నవధాన్యాలు జల్లడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది కాలవర స్వామి దేవాలయంలో కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో గాని మహాకాళి దేవాలయంలో గాని మహాలక్ష్మి దేవాలయంలో కానీ ఈ పుష్పాండ దీపాన్ని తరచుగా వెలిగిస్తూ ఉండాలి ఎవరైతే కనుక ఈ తిథుల్లో విశేషంగా చేస్తూ ఉంటారంటే మీకంతా కూడా శనీశ్వర గ్రహ దోష నివారణ కలుగుతుంది కర్మదోష నివారణ కలుగుతుంది తద్వారా వంశాభివృద్ధి కలుగుతుంది అఖండమైన రాజయోగము ధన సంపదలు అంతా కూడా నిర్దించడానికి వివరైతే రాజయోగం ఇచ్చడానికి అంతా కూడా మీకు జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు ప్రధానంగా రాజయోగం ఇవ్వ ఇవ్వడమే కాకుండా మీకు అంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది ప్రధానంగా కర్మ ఫలదాత అంతా కూడా విపరీత కారణం కారణమవుతుంది పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా గోమాత సేవ చేయడం వాళ్ళకి అంతా కూడా అన్నదానం చేయడం పేదలకు అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం విపరీత రాజ్యోగానికి కారణమవుతుంది దేవాలయ ప్రాంగణంలో మీరు అన్నదానం చేస్తూ ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఆరులో అందరికి కూడా గోమాత దేవ విశేషంగా ఆచరించాలి పచ్చిక తలగపిండి గ్రాసాన్ని యొక్క గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల విపరీత రాజయోగానికి మారడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ఉందో చూసుకుందాం ప్రధానంగా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా చూసుకుంటే డిసెంబర్ నెలలో మాసాంతా లో అంతా కూడా ధనసులో అంతా కూడా చతుగ్రహ కూటమి సంభవిస్తుంది ప్రధానంగా సూర్యుడు బుధుడు శుక్రుడు ఈ యొక్క అంగారకుడు ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ధనుసు రాశులో సంచారం జరుగుతుంది జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ మార్పునే జరుగుతుంది ప్రధానంగా తర్వాత ఎప్పుడు దాకా అంటే జనవరి పదిహేనో తారీఖు రోజున మకర సంక్రమణం రోజునంతా కూడా సూర్య భగవనడం అంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అనేది మారుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నలభై ఐదు రోజులకు ఒకసారి అంగారకుడు మారడం జరుగుతుంది నెల రోజులకు వచ్చానికి ప్రధానంగా ఒక రాశి నుంచి ఈ రాశికి నెల రోజులకు ఒకసారి మూడు గ్రహాలు మారుతూ ఉంటాయి ప్రధానంగా బుధుడు శుక్రుడు రవి భగవనడంతా కూడా సూర్య భగవానుడు అంతా కూడా నెల రోజులకి ఒకసారి ఒక రాశి నుంచి ఈ రాశికి మారుతూ ఉంటారు అన్నమాట పదిహేనో తారీఖు నుంచి మారిన సూర్య భగవానుడు మళ్ళీ పదిహేనో తారీఖు కానీ పద్దెనిమిదో తారీఖు కానీ ప్రధానంగా కుంభరాశిలో సంచారం చేయడం మళ్ళీ ఇక్కడ చూసుకుంటే రవిగ్రహ ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయి ప్రధానంగా శని అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో సంచారం చేస్తున్నారు స్థిరంగా ఉంటారు మీరాశులో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి అనేది విషాది బాధితులకు చెప్పడం జరుగుతుంది రాహు ఫలితాలంతా కూడా చూసుకుంటే రాహు గ్రహం అంతా కూడా కుంభరాశులు సంచారం చేస్తారు ఏప్రిల్ ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖు కూడా వక్రగతి పొందడం జరుగుతుంది మరి కేతు అంతా కూడా చూసుకుంటే సింహరాశులు సంచారం చేయడం ఏప్రిల్ పద్నాలుగు పదిహేను తారీఖులో అంతా కూడా వక్రగతి సంచారం జరుగుతుంది ఈ యొక్క జూన్ పద్నాలుగో తారీఖు దాకా అంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథుడు రాశులో సంచారం జరుగుతుంది మరి కర్కాటక రాశిలో మళ్ళీ అంతా కూడా ప్రవేశం చేయడం అతి చారం నుంచి తిరోగమనం అయిన తర్వాత మళ్ళీ యథాస్థానానికి అంతా కూడా రావడం జరుగుతుంది కర్కాటక రాసులో ఉచస్థానంలో సంచారం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద చూపిస్తుంది గోచార చక్రవశాత్తు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా సంపూర్ణ ఫలితాలు విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరూ కూడా మీ యొక్క రాశికి పరిష్కారం ఆచరించుకోండి లగ్నవశాత్తు ఏ రకంగా ఉన్నాయో చూసుకోవడం జరుగుతుంది దత్తనాడీ ప్రకారంగా అంతా కూడా జన్మజాతకం జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది నాడీ జ్యోతిషం ప్రకారంగా మీకంతా కూడా విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది కావున మీరంతా కూడా సంప్రదించి మా యొక్క ఫోన్ నంబర్కి నీ జాతకం అంతా కూడా వాట్సాప్ చేస్తే గనక మీకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది జనజాతకం అంతా కూడా విశ్లేషణ చేసి తప్పు పరిష్కారం అంతా కూడా యజ్ఞ యాగాది కలితం చేసి జప హోమాది కార్యక్రమాలు తర్ణాలంతా కూడా చేసి మీకు పరిష్కారం చెప్పడం జరుగుతుంది సకల గ్రహ దోష నివారణ జరుగుతే గనక మీకంతా కూడా ధనయోగాలు సిద్ధిస్తాయి ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అప్పుల వదల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అపముచ్చు దోష నివారణ అవుతుంది అకడమైన ఆనందం జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క గ్రహాలంతా కూడా మీరు చేసుకున్న అంటే మానవాళి చేసుకున్న కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం రాజయోగాన్ని ఇచ్చే విధంగా చేయడం భగవంతుడి యొక్క చింతన ఉండాలి ప్రతి వాళ్ళకి కూడా భగవంతుడి యొక్క సేవ చేయాలి ప్రతినిత్యం కూడా పుణ్య కార్యక్రమాలు ఆచరించాలి దేవాలయ దర్శనం అంతా కూడా చేయడం పుణ్యక్షేత్రాలు దర్శనాలు చేయడం యాత్రలు చేయడం వల్ల విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా శ్రీమాత వృషభ రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా శనీశ్వరుడు కార్యకత్వంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా కర్మ ఫలితాతక మంచి ఫలితాలు ఇచ్చే విధంగా మారిపోతున్నాడు మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ మీనరాశుల సంచారం అంతా కూడా యోగకరంగా ఉంటుంది మంచి మార్పులు జరగడానికి జీవితంలో ధర్మబద్ధమైన జీవితం జీవించడానికి శనిశ్వరు రంగం వల్ల మంచి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ధార్మికమైన జీవితం అంతా కూడా అనుగ్రహిస్తుంటారు ప్రధానంగా శనిశ్వరుడు రంగరం వల్ల మీకంతా కూడా ధనయోగాలు సిద్ధించడానికి ఆకస్మిక ధనలాభాలు సిద్ధించడానికి వృషభ రాశి జాతకులకు విపరీత రాజయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా జనవరి నుంచి మీకు జూన్ దాకా శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది ఆకస్మిక ధన లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతుంటాయి ప్రధానంగా వివిధ గ్రహాల స్థితి అంతా కూడా చూస్తుంటే ఇక్కడ అంగారకుడంతా కూడా ప్రధానంగా ఇక్కడ ధనుసు రాశి నుంచి ప్రవేశం చేసిన అంగారకుడు జనవరి ఒకటో తారీఖు నుంచి మళ్ళీ ఇక్కడ మార్పు అనేది నలభై ఐదు రోజుల తర్వాత మకర రాశిలో సంచారం జరుగుతుంది తర్వాత కుంభరాశిలో ప్రవేశం చేస్తారు తద్వారా మీకు కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం ధనయోగం సిద్ధించడానికి గృహయోగం కలగడానికి స్థితి అంతా కూడా అనుకూలంగా ఉంటుంది ఇంట్లో శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకు అప్పుల బాధల నుంచి రుణముక్తం కలగడానికి మీరు ప్రయత్నం చేసుకుంటే గనక అప్పుల బాధలు తిరగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగాలు భూసంపదలంతా కూడా సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా ఈ యొక్క లక్ష్మికు వీర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం ప్రత్యేకంగా దీని హోమాన్ని ఆచరించడం వల్ల ఈ యొక్క ధనయోగాలు ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక శత్రు బాధలతో భయపడుతున్నారు శత్రుపీపీఠ నుంచి బయటపడడానికి ప్రత్యేకంగా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శుభకర వ్యయం అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఆగస్ట్ నుంచి అంతా కూడా నవంబర్ డిసెంబర్ లో అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఫలితాల్లో భాగంగా అంతా కూడా మాసాంతంలో మంచి ఫలితాలు పొందుతారు ప్రధానంగా అంతా కూడా పద్దెనిమిది ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖు అంతా కూడా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఆగస్ట్ నుంచి మీకు డిసెంబర్ లోపల మంచి రాజయోగాలు సిద్ధిస్తాయి గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా బృహస్పతి అంతా కూడా యోగకరంగా మారబోతున్నాడు ద్వితీయ స్థానంలో అంతా కూడా ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మళ్ళీ కర్కాటక రాశిలో జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగంగా మారిపోతుంది బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి మిత్రులతో సహాయ సహకారాలు లభిస్తుంటాయి బంధుమితి యొక్క సహాయ సహకారాల వల్ల వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన శ్రమ అధికంగా ఉంటే కనుక మీకంతా కూడా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎంతైతే శ్రమిస్తారో ధనం కూడా ఆ రకంగా వస్తుంది తద్వారా మీకు అంతా కూడా రాజయోగాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది హోటల్ రంగంలో వాళ్ళకు కానీ ప్రధానంగా బిజినెస్ రంగంలో వాళ్ళకు కానీ మంచి వ్యాపార రంగంలో అంతా కూడా ధనయోగాలు యోగాలు సిద్ధించడానికి ఆగస్టు నుంచి నవంబర్ లోపల ధనయోగాలు వస్తాయి ప్రధానంగా నూతన వ్యాపారాలు పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు జూన్ నుంచి ఆగస్టు లోపల మంచి పెట్టుబడి ప్రయత్నం పెట్టుకోడానికి ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శుభకార్య వ్యయం కూడా జరుగుతుంది అప్పుల బాధలు అంతా కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ప్రధానంగా రుణ బాధలు కొత్త రుణాలు చేయకుండా మీరు ధనయోగాలంతా కూడా ప్రయత్నం చేసుకోండి శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది మంచి లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది గృహాల కోసం అంతా కూడా రుణాలు సేకరించడానికి ఆస్కారం ఉంటుంది ధనయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఐటీ రంగుల వాళ్ళకి మంచి ధనయోగాలు ఉన్నాయి మరియు ఇక్కడ వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో బిజినెస్ చేసే వాళ్ళు కానీ ఈ యొక్క క్లాస్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ అంటే టెక్స్టైల్ బిజినెస్ చేసే వాళ్ళైనా కానీ మంచి వినియోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళు నూతన వ్యాపారం పెట్టుబడి పెట్టుకునే వాళ్ళు కూడా మంచి లాభాలు గణించడానికి ఈ యొక్క ద్వితీయార్థంలో మీకు అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రచురించడం కూడా స్త్రీ సూక్త విధానంగా మహాలక్ష్మిదేవి కంతా కూడా తామరపులతో కుంకుమార్చన ఆచరించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ప్రతినితం కూడా తామరపులతో కానీ మల్లెపూలతో కానీ తులసి దళాలతో కానీ మహాలక్ష్మి పూజ ఆచరిస్తూ ఉండండి ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడికి బృహస్పతికి అంగారకుడికి శని భగవానుడికి అంతా కూడా జప దాన హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల జన్మజాతకంలో సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో అంతా కూడా మనశాంతంగా ఆనందమైన జీవితం జీవించడానికి ఆహ్లాదకరంగా వాతావరణం అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా మెరుగ్గా ఉంటుంది కమన నాలుగు గ్రహాలు యువకరంగా మారిపోతున్నాయి యొక్క ద్వితీయార్ధన అంతా కూడా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి దేవి ఆరాధన ఆవనితో దీపారాధన చేయడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు రావి చెట్టు దగ్గర ఆవనే దీపారాధన ప్రతి రోజు కూడా ఆచరించండి పదకొండు ప్రదక్షిణాలు ఆచరించండి రావిచెట్టు దగ్గర పదకొండు ప్రదక్షిణాలు గాని ఇరవై ఏడు ప్రదక్షిణ గాని ఎనిమిది ప్రదక్షిణాలు గాని ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతి వృక్ష రాజ నమ అనే నామంతో ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల ధనయోగాలు దిద్ధిస్తాయి నకారాత్మక శక్తి అంతా కూడా పోయి ధనియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగాలు సిద్ధించడానికి ఈ యొక్క వృక్షరాజానికి అంతా కూడా ప్రదక్షిణాలు చేయడం వల్ల ధనయోగాలు సిద్ధిస్తాయి కర్మఫలి తాత శడీశ్వర ప్రీతికరంగా వీరంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించాలి కాలబర్వ స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ఆంజనేయ స్వామి దేవాలయంలో విశేషంగా వీరంతా కూడా తమలపా పూజ ఆచరించాలి మరియు ఇక్కడ చూసుకుంటే సింధూరాభిషేక కార్యక్రమాలు ఆచరించడం వల్ల మన్యసూప్త పారాయణం చేయించడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు శ్రీమాత్ర రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ నాలుగు రాశి వాళ్ళకి విశేషమైన ధనయోగాలు శుద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీత రాజయోగం సిద్ధించబోతుంది ఈ రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల్లో నాలుగు రాశి వాళ్ళకి విశేషంగా ధనయోగాలు సిద్ధిస్తాయి ప్రధానమైన రాశి ఏంటిదంటే కుంభరాశి జాతకులు విశేషమైన ధనయోగం యోగం ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగ కారణం అవుతుంది ప్రధానంగా శనీశ్వరం వల్ల ధనయోగ కారకుడు అవుతాడు ప్రధానంగా అనంతమైన ధన ధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది జూన్ పద్నాలుగు తర్వాత మీకు అంతా కూడా ధనయోగం సిద్ధించడానికి రాజయోగ కారణం అవుతుంది మళ్ళీ ఇక్కడ వృషభ రాశి జాతకులు కూడా ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంతా కూడా ధన ప్రాప్తి కలగడానికి ఆకస్మిక్ ధన లాభం కలగడానికి ఆస్కారం ఉంటుంది శుక్రుడు బృహస్పతి అనగడం వల్ల ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది లక్ష్మి కటాక్షం లభిస్తూ ఉంటుంది ప్రధానంగా మిథున రాశి జాతకులు కూడా ఈ రాశిలో మీకంతా కూడా ధనయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా నూతన వ్యాపారంలో పెట్టుబడి పెట్టుకోవడానికి ఫైనాన్షియల్ రంగుల్లో వాళ్ళకి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ కన్యా రాశి జాతకులకు కూడా విశేషమైన ధనయోగాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధన ధనధాన్యాదృద్ధి కలగడానికి జూన్ పద్నాలుగు తారీఖు నుంచి నవంబర్ ఇరవై నాలుగు తారీఖు దాకా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ధనధాన్యాది సంప్రతి కలుగుతుంది దేశాది ద్వాదశ రాశుల్లో ఈ నాలుగు రాశులు వాళ్ళకి విశేషమైన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మరియు కర్కాటక రాశి జాతకులకు కూడా బృహస్పతి సంచారం అంతా కూడా రాజయోగంగా మారబోతుంది విశేషమైన ధనయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఈ కర్కాటక రాశి జాతకులకి విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణమవుతుంది ఉచ్ఛ స్థానంలో సంచారం అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి మీకు అంతా కూడా పూర్వ జన్మంలో చేసుకున్న పుణ్యప్రాప్తి వల్ల అవికంతా కూడా గృహయోగం సిద్ధించడానికి భూసంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు జరుగుతాయి ఉద్యోగంలో మార్పులు జరగడానికి స్థాన చలనం జరగడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి అనుగ్రహం వల్ల మహాలక్ష్మి కటాక్షం అంతా కూడా లభిస్తూ ఉంటుంది శ్రీమాత